హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను తమిళనాడు స్పెషల్ కుర్మా చూపిస్తున్నా. వంకాయ గుత్తు వంకాయ కుర్మా మాట, తమిళనాడు స్పెషల్ మాట. ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. మనమైతే నేనైతే వంకాయ అయితే వాటర్లో వేసుకున్న, ఉప్పు వేసి ఇలా ముక్కలు అయితే కట్ చేసేసుకున్నా ఫ్రెండ్. నేనైతే ఇప్పుడు మనము ఉల్లిగడ్డ కూడా, ఎందుకంటే వేయించుకోవడానికి కుర్మాకు మసాలా కావాలి కాబట్టి ఉల్లిగడ్డ పావు కిలో ఉల్లిగడ్డ తీసుకున్నాం ఫ్రెండ్. ఇట్లా ముక్కలు ముక్కలు కట్ చేసేసుకున్నమాట. టమాటా, పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి అండి. ఇది కుర్మాకి ఏంటంటే మనకి టేస్ట్ కోసం, కుర్మా అంటే మనకి కొబ్బరి మాట, పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి అల్లం ముక్కలు, ఎల్లిపాయ మాట. మళ్ళీ మనము పేస్ట్ వేయం కాబట్టి ఈ కొబ్బరిలో వేస్తే ఏంటంటే మనకి టేస్ట్గా ఉంటుంది అన్నమాట. అల్లం ముక్కలను, ఎల్లిపాయి. ఇప్పుడు ఇవి అయితే పేస్ట్ పట్టేసుకోవాలి మనము. ఇవైతే వేయించేసుకుందాం ఫ్రెండ్. ఎలా చేద్దాం అనేది చూద్దాం. ఇప్పుడు గుత్తు వంకాయ కుర్మా తమిళనాడు స్పెషల్ మాట ఇచ్చేసానండి. ఇప్పుడు కళాయి పెట్టేసుకున్నాను నేను. కళాయి అయితే ఈటెక్కుతుందన్నమాట. ఆయిల్ వేసుకుందామండి మనము. ఇప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు, ఎందుకంటే మనకి పచ్చిమిరపకాయ ఇవన్నీ వేయించుకోవాలన్నమాట కురుమాకు. ఎందుకంటే దీంట్లోనే వేసేద్దామండి. ఎందుకంటే ఆయిల్లో పచ్చిమిరపకాయ వేసాం కాబట్టి పైగా పేలుతుంది మనకి. ఉల్లిగడ్డ కూడా వేసేసుకుందాం మనము. అన్నీ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలన్నమాట మనము. చూసారా, ఇలా మంచిగా ఎర్రగా అవుతుంది అన్నమాట మనకి. కలర్ తిరగలేదండి. ఉల్లిగడ్డ అయితే మంచిగా రోస్ట్ కలర్లో వచ్చింది మనకి. ఇప్పుడు టమాటా వేసుకుందాం మనము. టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇంకా కొంచెం మగ్గాలన్నమాట మనకి. కొంచెం టమాటా అనేది మగ్గాలన్నమాట, పచ్చివాసన పోవాలి కాబట్టి టమాటా కొంచెం మగ్గాల ఫ్రెండ్.
పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాం అన్నమాట. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దామండి మనము. ఇప్పుడు ఇది ఒక అలాగే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం మనము. ప్లేట్లోకి తీసేసుకుందాం మనము. చూసారా ఫ్రెండ్, ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నా. ఇప్పుడు ఇది చల్లారించుకుందాం మనము. అండి మనం పచ్చి కొబ్బరి, అల్లం ముక్కలు, ఎల్లిపాయి మిక్సీ జాడికి వేసేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం మనము. మూత పెట్టేసుకుందాం, మిక్సీకి వేసుకుందాం మనము. ఈ కొబ్బరి పేస్ట్ చేసాము కదా, ఇది దీంట్లో వేసేసుకుందాం. పక్కన పెట్టేసుకుందాం అండి. ఇప్పుడు దీంట్లో మనము ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అన్నీ వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇది మిక్సీ జాడికి వేసేసుకుందాం మనం. ఇది మిక్సీలోనే వేసేసుకుందాం. ఇవి కూడా మిక్సీలో వేసేసాము మనం. ఇప్పుడు ఇది కూడా పేస్ట్ చేసేసుకుందాం మనము. ఇప్పుడు మనము ఒక గిన్నె పెట్టేసుకుందాం, వంకాయ కుర్మా చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం అండి మనము. ఆయిల్ హీట్ ఎక్కుతుందన్నమాట మనకి. చూసారా, ఇది లవంగం, దాల్చిన చెక్క, జీలకర్ర, ఇనాచి పువ్వు, కరివేపాకు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట మనము. సరే ఫ్రెండ్, ఇవైతే మంచిగా మనకి ఇదైంది అన్నమాట. ఇప్పుడు గుత్తి వంకాయ, తెల్లది గుత్తి వంకాయ అన్నమాట, ఇవి కూడా వేసేసుకుందాం మనము. కూడా ఒకసారి కలిపెట్టేసుకుందాం. అయితే ఇప్పుడు మనము కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. గుత్తి వంకాయ కూడా కొంచెం పచ్చి వాసన పోవాలన్నమాట మనకి. ఇలా మంచి కలపెట్టేసుకుందాం మనము. దానికే పసుపు వేసామన్నమాట మనము. కొంచెం పచ్చి వాసన పోయేదాకా మనము.
ఇప్పుడు కొంచెం మనము మెంతాకు వేసుకుందాం. మెంతాకు వేస్తే ఏంటంటే మనకి స్మెల్ మా మంచిగా వస్తుంది అన్నమాట. మనకి కుర్మా కాబట్టి గుత్తి వంకాయ కుర్మా అన్నమాట. ఇది తమిళనాడు స్పెషల్ మాట. నేను గుత్తి వంకాయ చేసేది మాట ఇవాళ. మనము అల్లం ముక్క, ఎల్లిపాయి, కొబ్బరి, పచ్చి కొబ్బరి పేస్ట్ చేసుకున్నాం కదా, అది పక్కన పెట్టేసుకున్నాం కదా, అది వేసేసుకున్నాం ఇప్పుడు. సరే, కొబ్బరి కూడా కొంచెం పచ్చి వాసన పోవాలన్నమాట మనకి. పచ్చి వాసన అన్నీ పోయేదాకా కొంచెం మనకి కున్నాం కండి. ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయ వేయించుకొని పట్టేసుకున్నాం కదా, అది ఇప్పుడు మనము వంకాయలు వేసేసుకుందాం. గుత్తి వంకాయల ఈ పేస్ట్ కూడా సరే మనం ఇవన్నీ పేస్ట్ అన్నీ వేసుకొని కొంచెం మనకి పచ్చివాసన పోవాలన్నమాట. ఉల్లిగడ్డ అవన్నీ వేసాం కాబట్టి ఉల్లిగడ్డ, టమాటా అవన్నీ వేయింపుకొని మనం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం కొంచెం కారం వేసేసుకోవచ్చు మనము. ఎందుకంటే పచ్చిమిరపకాయ వేసినాం, కొంచెం లైట్గా కారం కోసం, టేస్ట్ కోసం మనకి పచ్చి కారం వేయాలా. కురుమాకు టేస్ట్ ఏంటంటే పచ్చి కారం కూడా కొంచెం వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది మనకి. ఇప్పుడు మనం పచ్చి కారం కూడా వేసుకుందాం. చూసారా, కారం వేసుకుంటున్నాం మనము, కొంచెమే కారం, ఉప్పు, ఇవన్నీ మంచిగా కలిపేసుకుందాం మనము. ఎంత టేస్ట్గా స్మెల్ అయితే మామూలుగా రావట్లేదండి మనకి. మసాలా వేసాం కదా గుత్తి వంకాయకి మనము, మంచి స్మెల్ బాగుందండి.
వంకాయ ఎవరు ఇష్టపడని వాళ్ళు ఉండరండి, అందరు ఇష్టపడతారన్నమాట. మనకి వంకాయ టేస్టీగా ఉంటుంది కాబట్టి. మనకి కారం ఉప్పు వేసుకున్నాం కాబట్టి అవి కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపుకున్నాం మనము. ఇప్పుడు మనము కొంచెం వాటర్ వేసుకుందాం అండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నా ఇదండి, ఈ గ్లాస్ వాటర్ తీసేసుకున్నా. ఎందుకంటే మనకి మంచిగా వంకాయకి మసాలాని పట్టి మనకి మంచిగా ఉడికిపోతుందండి. మనకి గుత్తి వంకాయ ఆల్రెడీ మనకి ఉడికింది, ఇంకా కొంచెం మనకి ఉడకాలన్నమాట. మంచిగా మసాలా అంతా వంకాయకి పడుతుంది అన్నమాట మనకి. దానికి మనం మసా కొంచెం వాటర్ వేసినమాట. మూత పెట్టేసుకుందామండి, ఎందుకంటే మంచిగా ఉడుకుతుంది అన్నమాట. మనకి మసాలాకు ఆవిరిపోకుండా మనం బయటికి మూత పెట్టేసుకున్నాం మనము. మూత తీసేద్దాం. చూసారా, బా మామూలు స్మెల్ రావట్లేదండి గుత్తి వంకాయ కుర్మా. ఒకసారి కలపెట్టేసుకుందాం మనము. చూసారా, ఇంకా కొంచెం మనకి వాటర్ అనేది ఇనకాలన్నమాట. మూత పెట్టేసుకుందాం, కొంచెం వాటర్ ఇనకాలన్నమాట. ఒకసారి మూత తీసామండి మనం. చూసుకున్నాం చూడండి, చూసారా దగ్గర పడ్డది మనకి కుర్మా రెడీ అయిపోయిందండి. మనకి గుమ్మ గుమ్మ గుత్తి వంకాయ తమిళనాడు స్పెషల్ మాట. బంద్ చేసేద్దామండి. ఇదో ఇలా చిక్కదానం రాగానే మనము బంద్ చేసేద్దాం. వంకాయ కుర్మా, గుత్తి వంకాయ కుర్మా తమిళనాడు స్పెషల్ మాట రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఒక గిన్నెలకు తీసేసుకుందాం.
వంకాయ కురుమా రెడీ అయిపోయింది మనకి. తమిళనాడు స్పెషల్ మాట వంకాయ కురుమా, గుత్తి వంకాయ కురుమా మాట. రైస్కైనా బాగుంటుంది మనకి, బాగా రైస్కైనా బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.